పవన్ కళ్యాణ్ వేస్ట్ లక్ష్మీ పార్వతి బెస్ట్ పవన్ కళ్యాణ్ వేస్ట్ లక్ష్మీ పార్వతి బెస్ట్ పాపం పవన్ కళ్యాణ్ గారి మాటలు ఈ మధ్య పదిహేను రోజుల నుంచి మోగ ఆయన ఏం మాట్లాడటం లేదు కొద్ది కొద్దిగా రాజకీయం ఏమన్నా వంట పడుతుందో ఏమో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ ఈ నాయకుడు డికే శివకుమార్ గారితో కలవటము కాంగ్రెస్ కి దగ్గర అవుతుండటము అది ఇనికేమన్నా పవన్ కళ్యాణ్ గారికి కొంచెం అంత ఇబ్బందికరంగా అనిపించిందేమో అయినా సరే నిన్న మనం అనుకున్నాము ఇరవై రెండు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తారు అందులో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పాల్గొంటారని కొన్ని చోట్ల చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పాల్గొంటారు కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే పాల్గొంటారని కూడా నిన్న మనం వార్తలు చూశాము మరి దానికి కూడా ఆయన కినుకు వహించారు ఏమో దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నిక శాసనసభ ఎన్నికల్లో అయితే పోటీ చేయలేదు రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో పోటీ చేశారు నూట ముప్పై ఆరు శాసనసభ నియోజకవర్గాలలో పోటీ చేస్తే నూట ఇరవై శాసనసభ నియోజకవర్గాలలో డిపాజిట్లు కోల్పోయారు పదిహేడు లక్షల ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు వచ్చిన ఓట్లు పదిహేడు లక్షల ఐదు వందల ఐదు వేల చిలర వచ్చినాయి ఆయనకు ఓట్లు అదే భర్త మరణం తర్వాత భర్త ఎన్టీఆర్ గారి మరణం తర్వాత లక్ష్మీ గారి పార్టీ ఎన్టీఆర్ టీడీపీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ లక్ష్మీ పార్వతి బ్రాకెట్లో పార్టీ పెట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికల్లో నలభై రెండు మంది అభ్యర్థుల్ని నలభై రెండు లోక్సభ నియోజకవర్గాలకి నలభై రెండు మంది లోక్సభ అభ్యర్థుల్ని నిలబెట్టి అందులో నందమూరి తారక రామారావు గారి కుమారుడు జయకృష్ణ గారు కూడా పోటీ చేశారు ఆ ఎన్నికల్లో నలభై రెండు మంది శాసన లోక్సభకు పోటీ చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికల్లో ముప్పై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు ముప్పై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు ఆ పార్టీ సాధించుకుంది టెన్ పాయింట్ పది పాయింట్ అరవై ఆరు శాతం ఓట్లు సంపాదించింది లక్ష్మీపార్వతి గారు మీరు పార్టీ అంత సంపాదించింది జనసేన పార్టీ ఏడు శాతం ఓట్లు సంపాదించింది లక్ష్మీపార్వతి గారి పార్టీ ఒక ఆడ కూతురు అందులో చంద్రబాబు నాయుడు పచ్చ మీడియా అందరూ ఆవిడని వ్యతిరేకిస్తున్న సమయంలో కూడా ఆవిడ పది పాయింట్ అరవై ఆరు శాతం ఓట్లు సంపాదించుకుంది లక్ష్మీపార్వతి ముప్పై రెండు లక్షల అరవై నలభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు సాధిస్తే మీరు సినిమా నటుడు అయ్యుండి సినిమా హీరో అయ్యుండి సినిమా హీరో గారు చిరంజీవి గారికి తమ్ముడు అయ్యుండి అల్లు అరవిందు చాలా మంది సినిమా యాక్టర్ల కుటుంబంలో నుండి వచ్చి మీరు సంపాదించిన ఓట్లు ఆవిడ సంపాదించి లక్ష్మీపార్తి గారు సంపాదించిన ఓట్లలో సగం ఓట్లు సంపాదించారు పవన్ కళ్యాణ్ గారు పదిహేడు లక్షల ఓట్లు మీరు సంపాదించింది ఆవిడ ముప్పై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు సంపాదించింది అందుకనే మీరు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో మీరు వేస్టు లక్ష్మీపార్వతి బెస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎలక్షన్లలో లక్ష్మీ గారు ఐదు స్థానాలకు పోటీ చేశారు ఆవిడ పార్టీ పెట్టిన తర్వాత వచ్చిన ఎన్నికలు అన్ని ఎన్నికల్లోనూ ఆవిడ పార్టీ పోటీ చేసింది లక్ష్మీపార్వతి పార్టీ లక్ష్మీపార్తి గారి పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పదమూడు మంది ఎంపీలు పదమూడు మంది ఎంపీలుగా పోటీ చేశారు దడదడలాడించారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హెచ్డి దొరగారు అని చెప్పి పోటీ చేశారు అచ్చెన్నాయుడు గారు సోదరు ఎరయుడు గారు దడదడలు ఆడిపోయారు జస్ట్ కొద్ది మెజార్టీతో గెలిచారు ఆయన అది లక్ష్మీపార్తి గారు పవర్ ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో డెబ్బై ఒక్క మందిని పోటీ పెట్టింది ఆవిడ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ లక్ష్మీపార్వతి పార్టీ రాధాకృష్ణ గారు రామోజీ గారు ఇవన్నీ స్టాటిస్టిక్స్ ఎన్నికల సంఘం దగ్గర ఉన్న రూల్ రికార్డు ఇది నేనేమి అబద్ధాలు చెప్పడం లేదు అసత్యాలు చెప్పడం లేదు ఇవి వాస్తవాలు ఒక మహిళ విధివంచిత మహిళ లక్ష్మీపార్వతి అందరినీ ఒంటరిగా ఎదుర్కొంటోంది ఈ రోజుకు కూడా ఒంటరిగా ఎదుర్కొంటోంది జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి పదవి ఇచ్చారు పార్టీ ప్రధాన కార్యదర్శి చేశారు చంద్రబాబు గారి నాయుడు గారి లాగా వెన్నుపోటు పొడిచి పార్టీలు లాక్కోలేదు ఎవరి దగ్గర నుంచి లేదా తల్లిపాలు తాగి ఉంది కదా అలాగే కాంగ్రెస్ పార్టీ రాజకీయ భిక్ష పెడితే చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీకి కూడా వెన్నుపోటు పోటీ చేసి వచ్చి మామగారు పార్టీ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ లాగా చేరిపోలా సొంతంగా పార్టీ పెట్టుకుని ఆవిడ ఎన్నికల్లో పోటీ చేసింది రాధాకృష్ణ గారు రామోజీ గారు నాయుడు గారు వినండి ఇది చంద్రబాబు గారు మీరు కూడా వినండి పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా వినండి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డెబ్బై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిందా లక్ష్మీ లక్ష్మీపారత్ గారి పార్టీ రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో కడప నుంచి శివనాథరెడ్డి అని ఒక అభ్యర్థి పోటీ చేశారు ఎన్టీఆర్ టీడీపీ లక్ష్మీపార్త్ పార్టీ నుంచి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల నాలుగు శాసనసభ ఎన్నికల్లో పద్దెనిమిది మంది అభ్యర్థులు పోటీ చేశారు శాసనసభకి పవన్ కళ్యాణ్ గారు అన్ని ఎలక్షన్లలో పోటీ చేశారు ఆవిడ మీరు ఎలక్షన్లలో పోటీ చేయరు తప్పించుకుని తిరిగారు ఆవిడెవరి దగ్గర ప్యాకేజీల కోసం ఆశపడాల ఆవిడ పార్టీకి చంద లక్ష్మీభారత్ గారు పార్టీకి చందాలు రాలా లక్ష్మీభారత్ గారు ఎవరిని బ్లాక్మెయిల్ చేయలే లక్ష్మీపారత్ గారు ఒక కులం మీదనో ఒక సామాజిక వర్గం మీదనో ఒక మతం మీదనో ఆధారపడి పార్టీ ఎన్నికల్లో పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేయలేదు లక్ష్మీపారత్ పవన్ కళ్యాణ్ గారు మీరేమో ఒకప్పుడు కాపు సామాజిక వర్గం నా వెంట ఉందంటారు ఒకప్పుడేమో కాపు సామాజిక వర్గం ఓట్లు ఇస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచి ఉండేవాడిని నా పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళు గెలిచి ఉంటారు గెలుస్తారు గెలిచి ఉండేవారు అని అంటారు ఒకసారి నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని అంటారు ఒకసారి నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని కాను అని అంటారు మాట మీదే నిలకడలేదు పవన్ కళ్యాణ్ గారు మీకు మీకన్నా కూడా ఆవిడే ఎన్నో రెట్లు బెస్ట్ లక్ష్మీపార్వత్ ఏది ఈ స్టాటిస్టిక్స్ అన్ని లెక్కలన్నీ చెప్పిన తర్వాత నేను చెప్తున్నా ఆవిడ లక్ష్మీపార్తి గారు పాతపట్నం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు అది కూడా గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ గారు తమరు శాసనసభకు కూడా ఎన్నికాల సాహిచార నటి విజయశాంతి గారు పార్టీ పెట్టుకున్నారు తెలంగాణ తల్లి మెదక్ లోక్సభ స్థానం నుంచి ఆవిడ కూడా గెలిచారు మీ స్వయాన మీ అన్నగారు చిరంజీవి గారు పార్టీ పెట్టారు ప్రజారాజ్యం పార్టీ పాలకొల్లు తిరుపతి రెండు చోట్ల పోటీ చేస్తే పాలకొల్లు ఓడిపోయారు తిరుపతిలో గెలిచారు ఆయన తమరు రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు గాజువాకలో ఓడిపోయారు భీమవరంలో ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు మీ మీద నాకు వ్యక్తిగత ద్వేషం లేదు రాజకీయంగా మీరు వేస్తున్న తప్పటి అడుగుల్ని సరిదిద్దాలన్న ప్రయత్నం చేస్తున్నాను నేను మీరు అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోండి నన్ను ఒంటరిగా పోటీ చేయండి చంద్రబాబు లాంటి నయవంచక రాజకీయవేత్తతోటి తోటి పొత్తు పెట్టుకుని మీరు మీ పార్టీ రాజకీయ భవిష్యత్తు మిమ్మల్ని నమ్ముకున్నటువంటి జన సైనికులు వీర మహిళల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేయకండి మీకు చాలా వయస్సు చిన్నవారు మీరు మీకు చాలా రాజకీయ భవిష్యత్తు ఉన్నది ఆ భవిష్యత్తుని మీ అంతటి మీరే కాపాడుకోవాలి పవన్ కళ్యాణ్ గారు కనుక మేము పార్టీల పరంగానే పోల్చాను దత్తతే లక్ష్మీ పార్వతి గారితో ఆవిడ కంటే కూడా వయసులో మీరు చాలా చిన్నవారు పార్టీ గురించి చెప్పాను అంతే నేను మిమ్మల్ని కించిపరచాలన్న ఉద్దేశం నాకైతే అసలు లేదు పవన్ కళ్యాణ్ గారు ఇవి రాజకీయాలు అది కాక మిమ్మల్ని బాబుగారిని సమర్థిస్తూ జాకిలి పెట్టి లేపుతున్నటువంటి పచ్చ మీడియా ఉంది వాళ్ళు కూడా చరిత్రను దాస్తున్నారు చరిత్రను మరుగుపరుస్తున్నారు కనుక లక్ష్మీపార్వతి వీరోచితంగా ఒంటరిగా ఒంటరి మహిళ ఉండి ఎలా పోరాడింది చంద్రబాబు నాయుడు వర్గంతో పచ్చ మీడియాతో ఎలా పోరాడింది అన్నది చెప్పడం కోసమే తెలియజేయడం కోసమే తెలుగు ప్రజలందరికీ తెలియజేయడం కోసమే చేశాను జగన్మోహన్ రెడ్డి గారు ఆదరించారు ఆవిడికి వెన్నుదన్నుగా నిలిచారు లక్ష్మీపార్వతి గారికి అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆవిడికి अक्षम파트 గారికి వెన్నెదొని గాని నిలిచారు అది రాజకీయం ఓకే జై హింద్